హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు రెసిపీ ఏంటో చూసేద్దామా? ఇదైతే చాలా బాగుంటుందండి. చాలామంది వంకాయకి ఫేవరెట్ కర్రీలా ఉంటారు కదా, అసలు గుత్తి వంకాయ అయితే చెప్పనే అక్కర్లేదు. అలాగే ఎప్పుడు వంకాయ పులుసు, వంకాయ గుత్తి వంకాయ ఇలా కాకుండా ఒక్కసారి నా స్టైల్లో ఇలాగా వంకాయ బజ్జి అండి. దీన్ని అన్నం లేక కానీ, సంగటి లేక కానీ, చపాతీ లేక కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ తయారీ విధానం చూసి మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. వంకాయల్ని ఇలాగా ఉప్పు సాల్ట్ వాటర్లో మాత్రమే వేసుకోవాలి ముక్కలు కట్ చేసి, లేకపోతే అవి ఒక రంగు మారుతుంది కదా, అంటే మేమైతే కర్రెక్కుద్ది అంటారు, అప్పుడు వంకాయలన్నీ చేదైపోతాయి. అందుకోసం సాల్ట్ వాటర్లో కట్ చేసి పెట్టుకోండి. అలాగే పెద్ద సైజు టమాటాని ఒక 4 పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా, ఇంకా కారప్పొడి వేసేదే లేదండి, పచ్చిమిర్చిని, అలాగే చింతపండు, కొద్దిగా చింతపండు, ఎందుకంటే టమాటా పెద్దది వేశారు కదా, సో కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా ఉప్పు అన్నీ వేసి కొంచెం పసుపు, వాటర్ పోసి దీన్ని బాగా పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించండి. స్టవ్ వెలిగించి బాగా ఉడకబెట్టాలండి. వంకాయ బజ్జీ అన్నాను కదా, సో అందుకోసం వీటన్నిటిని బాగా ఉడకబెట్టండి బౌల్లో వేసి. కళాయిలైనా ఉడకపెట్టుకోవచ్చు, లేకపోతే బౌల్లో అయినా ఉడకపెట్టుకోవచ్చు, దానికి ఏం ప్రాబ్లం ఏం లేదు. సో ఇలాగా మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు, 20 నిమిషాలండి అలా పడుతుంది ఉడకడానికి. కొంచెం మీడియంలో పెడితే 20 మినిట్స్ పడుతుంది, లేకపోతే హైలో పెట్టారంటే ఒక 15 మినిట్స్లో వాటర్ మొత్తం ఉడికిపోయే వరకు, వాటర్ అన్నీ ఆవిరైపోయే వరకు బాగా ఉడికించాలండి. చూడండి లైట్గా అసలు కొద్దిగానే వాటర్ ఉన్నాయి. ఆ తర్వాత దించిన తర్వాత చల్లారినాక పప్పు గుత్తితోటి ఇలాగ వెనపాలండి. బాగా వెనిపితే మీకు సరిపోతుంది. మీకు దబర్లో అయితే చాలా ఈజీగా అయితే వెనపచ్చు. ఇది కళాయి కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. బాగా వెనిపి పక్కన పెట్టుకోండి. వెనిపి పక్కన పెట్టుకున్నాక ఇంకొక కళాయి తీసుకోండి, లేకపోతే దాని కర్రీని పక్కన పెట్టుకునైనా అదే కళాయిలోనే పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకోవడానికి ఇలాగ కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో పోపు దినుసులు అన్నీ వేయండి. అలా కరివేపాకు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నా దగ్గర లేదు అని చెప్పి వేయలేదు, అయిపోయాయి ఉన్నాయని. సో కొద్దిగా మెంతులు, పచ్చెనపప్పు అన్నీ వేసి బాగా వేగనివ్వాలండి. అలాగే కొద్దిగా ఆనియన్ కూడా చిన్న వేసి బాగా అవి బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు బాగా వేగనివ్వాలి. అలాగే కరివేపాకు, ఇది లేకుండా అసలు మనం కర్రీస్ చేయం కదా, కరివేపాకు స్మెల్లే వేరండి. అది మంచిగా వేశారు అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అవన్నీ మొత్తం కలిపి బాగా వేగనివ్వాలండి. ఇవన్నీ వేగాక ఆ తర్వాత మనం పప్పు గుత్తితో ఎనప పెట్టుకున్నాం కదా వంకాయని, సో అది ఎత్తి దీనిలో పోసేసుకోవడమే. చాలా సింపుల్గా ఈజీగా ఈ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి మీకు టైం ఉంటే తప్పకుండా ఇలాగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. అలాగే మీరు చింతపండు వాడుతున్నామన్నాం కదా, సో చింతపండు పులుపు కోసం చింతపండు కాకపోయినా కానీ మీరు లెమన్ అయినా పిండుకోవచ్చండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా మీకు ఒకవేళ టేస్ట్ చూసాక ఉప్పు కానీ పులుసు కానీ తగ్గింది అనుకుంటే కొద్దిగా లెమన్ పిండుకోండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది లెమన్ వేసుకున్నా కానీ. ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా మీకు టైం ఉంటే. ఇలాగా కొద్దిగా వాటర్ బబుల్స్ వచ్చే వరకు అయితే ఉడికించాలండి, లేకపోతే కర్రీ అనేది పాడైపోతుంది ఎండలకి. ఇలాగ తిరగమాత పెట్టాక కొద్దిగా వాటర్ బబుల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆపేసుకొని దించేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా ఈ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching this video.